గౌతమ్ యామినికి అతిథిని పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేస్తూ ఉంటాడు. ఈసారైనా నీ మాటని నిలబెట్టుకుంటావా, లేదంటే పోయినసారి పెళ్లి పీటల మీద అతిథిని వదిలిపెట్టినట్టు ఈసారి కూడా చేస్తావా అని అంటుండగా, లేదు అహల్య కోసం నేను అతిథిని పెళ్లి చేసుకుంటాను అని మాటిస్తాడు గౌతమ్. దాంతో యామిని నందు అనగానే వెళ్ళి ప్రూఫ్ తీసుకొచ్చి యామినికి ఇస్తాడు నందు. దాంతో చేయిని చాపి మాటివ్వమన్నట్టు అడుగుతూ ఉంటుంది యామిని. దాంతో మళ్ళీ యామినికి ప్రామిస్ చేసి ప్రూఫ్స్ అందుకొని కోర్టుకి పరిగెత్తుకుంటూ వస్తుంటాడు గౌతమ్. జరిగిందంతా గౌతమ్ అర్జున్కి చెప్పగానే అర్జున్ లాగిపెట్టి గౌతమ్ని ఒక్కటి కొడతాడు. ఏమనుకుంటున్నావురా అసలు నువ్వు ఆడపిల్లలతో ఆడుకుంటున్నావా? అతిథి పెళ్లి చేసుకుంటానని చెప్పి అహల్యని పెళ్లి చేసుకుని వచ్చావు. అహల్యని కాపాడడానికి అతిథిని పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చొచ్చావు. అసలు ఏం చేస్తున్నావురా నువ్వు అని అర్జున్ గౌతమ్ని తిడుతూ ఉండగా, అహల్యని కాపాడడానికి నాకు వేరే మార్గం కనిపించలేదు నాన్న, లేట్ చేస్తే అహల్య జైలుకు వెళ్తుందని భయపడ్డాను అని అంటూ ఉంటాడు గౌతమ్. ఈ కోర్ట్ కాకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టు ఏదైనా చేసి అహల్యని రిలీజ్ అయ్యేలా చేసేవాళ్ళం కదా, అంతేకాదు తన బదులు నేను అరెస్ట్ అయ్యేవాడిని అంటూ ఉండగా, మీరు అహల్య ఎవరు అరెస్ట్ అయినా నేను తట్టుకోలేను నాన్న అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు అర్జున్ అహల్యకి అన్యాయం జరగడానికి వీల్లేదు, నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు. అప్పుడు లేదు నా భార్యని నేను వదులుకోలేను అంటూ ఉంటాడు గౌతమ్. మరి అతిథికి అన్యాయం చేస్తావా అని అంటూ ఉంటాడు అర్జున్. లేదు తన లైఫ్ సెటిల్ చేస్తాను అంటాడు గౌతమ్. నాకదంతా తెలీదురా, అహల్యకి అన్యాయం జరగకూడదు, అతిథిని వదిలిపెట్టకూడదు, అసలు ఏం చేస్తావో చెయ్యి, ఇద్దరికి న్యాయం జరగాలి అని అంటూ ఉంటాడు గౌతమ్ తో అర్జున్. అలాగే నాన్న అని తల ఊపుతారు. దాంతో మళ్ళీ కిందికి వస్తారు. కింద అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు, వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని. ఏమైందండి, ఎందుకంత కోపంగా ఉన్నారు అంటుండగా వేరే విషయం మాట్లాడాను, ఏం లేదు అంటూ ఉంటాడు అర్జున్.
రేపు వరలక్ష్మి వ్రతం పెట్టుకున్నామండి అంటూ ఉంటుంది సుభద్ర. ఇప్పుడు అవన్నీ ఎందుకు అంటుండగా, మీ క్షేమం కోసమే కదండి ఇవన్నీ చేసేది అని అంటూ ఉంటుంది సుభద్ర. మీరు మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటున్నారు, మీకోసం మేము వ్రతం చేయలేమా అంటుంది సుభద్ర. అప్పుడు మెల్లిగా అర్జున్ గౌతమ్తో, వాళ్ళు మన మంచి కోసం వ్రతం చేస్తాను అంటుంటే నువ్వేమో ఆడపిల్లలతో ఆడుకుంటున్నావు, ఇదేనారా నీ క్యారెక్టర్ అని తిడుతూ ఉంటాడు అర్జున్ గౌతమ్తో. తలదించుకుంటాడు గౌతమ్. ఇక పదండి, రేపు మార్నింగే లెగవాలి, రేపు వరలక్ష్మి వ్రతం అని సుభద్ర అనగానే అందరూ పడుకోవడానికి వెళ్ళిపోతారు. ఇక అతిథిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చిన విషయం అహల్యకి నేను ఎలా చెప్పాలి, చెప్తే తను ఇంట్లో నుండి వెళ్ళిపోతుందేమో, ఏం జరుగుతుంది అని గౌతమ్ అనుకుంటూ స్టెప్స్ ఎక్కుతూ ఆ విషయం అహల్యకి చెప్పడానికి సిద్ధమవుతూ పైకి వస్తూ ఉంటాడు. కానీ అప్పటికే అహల్య రూమ్లో ఉన్న చిన్న ఫిషెస్తో మాట్లాడుతూ, గౌతమ్ గారు మీరు చాలా మంచివారు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నా చెయ్యి వదలకుండా నన్ను కాపాడుతున్నారు, మీరు దేవుడితో సమానం, నా దృష్టిలో మీరు దేవుడే అని అహల్య తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలన్నీ విన్న గౌతమ్ చెప్పలేక సైలెంట్గా రూమ్లోకి వస్తూ ఉంటాడు. వచ్చారా అండి, భోజనం చేస్తారా, చేశారా అని అడుగుతూ ఉంటుంది అహల్య. నేను చేశాను, మీరు అని అడుగుతుంటాడు గౌతమ్. నేను తినేశానండి, ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను, సారీ అండి మీకోసం వెయిట్ చేయలేదు, మీరు చెప్పారు కదా భోజనం చేయాలి, టైంకి ట్యాబ్లెట్ వేసుకోవాలి అని, ఇప్పటి నుండి అలాగే చేస్తానండి, ఇక మీ ప్రతి మాట వింటాను, చిన్న మిస్టేక్ కూడా చేయను, మీరు చెప్పకుండా నేను గడప దాటి వెళ్ళను అని అంటుంటుంది అహల్య. ఇక తను చెప్పాలనుకున్న విషయం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతాడు గౌతమ్. రేపు వరలక్ష్మి వ్రతం అండి, మార్నింగే లేవాలి, పడుకుంటున్నాను అని వెళ్ళి పడుకోబోతూ ఉంటుంది అహల్య. ఇప్పుడు అహల్య గారు చాలా హ్యాపీగా ఉన్నారు, ఈ విషయం ఇప్పుడు చెప్పలేను, తను బాధపడుతుంది అని సైలెంట్ అయిపోతాడు గౌతమ్. తెల్లవారిపోతుంది. మరోవైపు అతిథి యామినికి ఫోన్ చేసి ఆ వ్రతం జరగకూడదు, గౌతమ్ పక్కన నన్నైనా కూర్చోబెట్టు, వ్రతమైనా ఆపు అంటుండగా నేను చూసుకుంటాను అంటుంది యామిని. వరలక్ష్మి వ్రతంకి కావలసిన ఏర్పాట్లన్నీ అహల్య చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే కొంతమంది ముత్తైదులు లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడు అహల్య వాళ్ళతో మర్యాదగా మాట్లాడుతూ, వ్రతానికి కావలసిన ఏర్పాట్లు ఇంకా పూర్తిగా జరగలేదు, మీరు ఏమీ అనుకోకపోతే నాకు కొంచెం హెల్ప్ చేస్తారా, ఈ పనుల్లో హెల్ప్ చేస్తారా, మిమ్మల్ని పనులు చేయమంటున్నానని తప్పుగా అనుకోకండి అని మర్యాదగా అంటూ ఉంటుంది అహల్య. అయ్యో దేవుని పనులే కదమ్మా, మాకు పుణ్యం వస్తుంది చెప్పు అని వాళ్ళు అంటూ ఉండగా వ్రతానికి కావలసిన ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టాను, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, సర్దండి అని అహల్య చెప్పగానే సరే అంటూ వాళ్ళు పనుల్లో పడిపోతారు. అప్పుడే వస్తున్న కార్తీక్ని చూస్తూ, ఇంకా పంతులు గారు రాలేదు కార్తీక్ గారు, ఒక్కసారి కాల్ చేసి అడగరా అనగానే అలాగే అహల్య గారు అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. అప్పుడే సుభద్ర కూడా చక్కగా రెడీ అయి వస్తూ ఉంటుంది. ఇక సుభద్రతో ముత్తైదులందరూ చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు. అసలు అహల్య మంచిదండి, అంతటి మర్యాద, మంచితనం, అన్ని సుగుణాలున్న కోడలు మీకు రావడం మీ అదృష్టం. గౌతమ్ పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు అంటే ఎటువంటి అమ్మాయో అనుకున్నాం, కానీ అహల్య చాలా మంచిది అని అంటూ ఉంటారు వాళ్ళందరూ. చాలా సంబరపడిపోతూ ఉంటుంది సుభద్ర. మరోవైపు అతిథిని పెళ్లి చేసుకుంటున్నానని అహల్యకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్న ఆ గౌతమ్ దగ్గరికి యామిని వచ్చి, ఏంట్రా నా ముందే యామినికి మాటిచ్చావు అతిథిని పెళ్లి చేసుకుంటానని, ఇప్పుడు అహల్యకి ఇంట్లో వాళ్ళందరికీ ఆ మాట ఎందుకు చెప్పలేదు అని నిలదీస్తూ ఉండగా, నాకు ఇంకాస్త టైం కావాలి నానమ్మ అని అంటూ ఉంటాడు గౌతమ్. ఆ మాట అహల్యకి చెప్తే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది కదరా అని గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది భానుమతి. అదే బాధ, అందుకే అడుగుతున్న టైం అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు మళ్ళీ భానుమతి అసలు అతిథి గుచ్చి ఆలోచించావా అని అడుగుతూ ఉండగా, తను నా గుచ్చి ఎందుకు ఆలోచిస్తాడు పెద్ద బామ్మ, అదే అహల్య గుచ్చైతే ఆలోచిస్తాడు, అహల్యపై ఈగ దోమ వాలకూడదు, అదే నా గుచ్చి పట్టించుకోడు అని అంటుండగా, అది కాదు అని ఏదో చెప్పబోతుండగా, వద్దు అహల్యకి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నానన్న విషయం నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా అని అతిథి అంటుండగా, నాకు కాస్త టైం కావాలి అంటుంటాడు గౌతమ్. అప్పుడే అహల్య అక్కడికి వచ్చి ఏమండి అని పిలవగానే అందులో ముగ్గురు ఉండడం చూసి కాస్త షాక్ అయి అక్కడే నిలబడిపోతుంది అహల్య. అహల్య రాకతో భానుమతి వెళ్ళిపోతుంది. అతిథి అక్కడే నిలబడి చూస్తుండగా ఒక డ్రెస్ని వాచ్ని తీసి బెడ్ పైన పెట్టుకొని, పూజకి ఈ డ్రెస్ బాగుంటుందండి, వేసుకుని రెడీ అయి వచ్చేయండి అని అహల్య వెళ్ళిపోతుంది. అహల్య వెళ్ళిపోగానే అతిథి కూడా కోపంగా వెళ్ళిపోతుంది. అర్జున్ ప్రసాద్ పూజకి రెడీ అవుతుండగా మిర్రర్లో తన అంతరాత్మ కనబడి, ఏంటి పూజకి రెడీ అవుతున్నావా అర్జున్ ప్రసాద్, పూజ తర్వాత అహల్యని ఏమని ఆశీర్వదిస్తావు, తన జీవితాన్ని నాశనం చేస్తున్నాను అని ఆశీర్వదిస్తావా, నీ కూతురు ఇలాగే ఉంటే నువ్వు చూస్తూ ఊరుకోగలవా, నీ కూతురు జీవితం నాశనం అవుతుంటే చూస్తూ ఉంటావా అని అంతరాత్మ నిలదీస్తూ ఉండగా, అవును నేను ఏమని ఆశీర్వదించాలి అని అర్జున్ కూడా అనుకుంటూ ఉంటాడు. అసలు రాబోయే ప్రాబ్లం నుండి అహల్య గౌతమ్లు ఎలా బయటపడతారు, యామిని ఏ సమస్య సృష్టించనుందో వ్రతంలో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.